తీసేయాల్సిందేలే, ఏమేమి ప్రతిదానికి శ్రీలంక పోకరోడు లేక రాజస్థాన్ వచ్చాడు, బంగారం కూడా మారొచ్చాడు, గుడ్డలంగడు సీఎం మారొచ్చాడు, కిరాణా షాపోడు వాడొచ్చాడు.
వాళ్ళ షాప్ ఉంటే వాళ్ళకు
వాళ్ళు వాళ్ళు కొట్టుకొని గన్ను కూడా వేసుకొని సంపూర్ణ కేసు కూడా అయింది మొన్న.
గన్ను కూడా తెచ్చుకున్నారు వాళ్ళు.
గన్ను కూడా వేసుకున్నారు వాళ్ళు.
ఇబ్రహీం సార్ తీరా గన్ను బయటికి అని చెప్పేసి కొట్టి స్టేషన్లో వాళ్ళను వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు. 30 మంది, 30 మంది వాళ్ళు వాళ్ళే కొట్టుకున్నారు. అప్పుడు మనకు భయం.
తీసుకొని వచ్చాను.
గన్ను తీసుకొని వచ్చినారు కానీ కంపెనీకి.
మేము 200 మంది ఉన్నాము, ఇప్పుడు 100 మంది వచ్చినామా? మీరు ఒకసారి గన్ను తీసుకుని వస్తే మేము ఆడికి పోతాం. వాళ్ళు పోలీస్ స్టేషన్లో పెట్టినారు వాళ్ళు.
వాళ్ళు వాళ్ళు కొట్టుకొని ఒక 20 మంది గన్నులు తెచ్చుకున్నారు వాళ్ళు.
నేను చెప్పడం కాదు, లేకపోతే మాకు టోటల్ పోలీస్ స్టేషన్లో కూడా కేసు అది వ్యవహారం కూడా జరిగింది.
సార్, కేసు అయింది.
ఏమెందుకంటే పనులు చేసుకుని రాత్రి 8కి 10కి 11 గంటలకు పోతుంటామా?
వాళ్ళైతే అది వెళ్ళిపోతామని చెప్పేసినారు.
మళ్ళీ అందరూ
సరే అని చెప్పేసి తొందర తొందరగా రమ్మని చెప్పినారు. రాలే
దగ్గర మన వాళ్ళు లోకల్ వాళ్ళు 200 మంది ఉన్నారు కనీసం. 200 మంది కానీ వాళ్ళు వచ్చి నలుగురు ఉన్నారు. నలుగురు కానీ వాళ్ళు రేటు తక్కువ చేయడము, వాళ్ళు కూడా కొట్టుకోవడము, కేసులు రావడము, వాళ్ళంతా వాళ్ళే. ఇప్పుడు రావడం కారణం ఏంటంటే కానీ మేమందరం ఈ పొద్దు మేము అంగళ్ళు పెట్టుకున్నాం కదా.
పట్టణానికి సంబంధించి
ఇల్లలి
ఈ తమ్ముళ్ళంతా కూడా స్టీల్ సామాన్లు విక్రయం చేసేవాళ్ళు అంతే కదా?
వర్క్ చేసేవాళ్ళు,
స్టీల్ పని, స్టీల్ పని,
వర్క్ చేసేవాళ్ళు,
పని చేసేవాళ్ళు,
స్టీల్ వర్క్ ప్లస్ ఓనర్లు ఉన్నారు అందరూ. ఓనర్లు కూడా పని చేసుకుంటారు.
ఓనర్లమంతా.
ఓనర్లు వేసుకుంటాం, పని చేసుకుంటున్నాము.
పని చేసుకునే వాళ్ళు.
స్టీల్ వర్క్ చేసే ఓనర్స్ అండ్ కార్మికులు. ఈ విషయంలో కూడా మళ్ళీ రాజస్థాన్ నుంచి, పరాయి రాష్ట్రాల నుంచి, ఎక్కడనో సుదూర తీరాల నుంచి ఒక 3-4 షాపులు వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ మన వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులకు, మన స్థానిక వ్యాపారస్తులకు వాళ్ళ వ్యాపారాలు గండి కొడుతూ ఈ వ్యాపారాల మీద వాళ్ళు ఆధిపత్యం చెలాయించే ప్రయత్నం చేసి మన వాళ్ళ జీవితాలకు, ఆర్థిక విధానానికి నష్టం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా కొంత లైసెన్స్డ్ తుపాకులు పెట్టుకొని కూడా వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళు కలహాలు, వాళ్ళల్లో వాళ్ళే దాడులు చేసుకోవడము, లైసెన్స్ వెపన్ను కూడా తీసి బెదిరించే పరిస్థితి వెళ్ళి జరుగుతూ ఉన్నాయి. పోలీసుల దృష్టికి కూడా పోయినవి. మరి 30 మంది 20 మంది ఉండేప్పుడే వాళ్ళు లైసెన్స్ వెపన్స్తో దాడులు చేసే పరిస్థితి శ్రీకారం చుడితే రేపొద్దున స్థానికంగా ఉండే ఈ మెతక వైఖరి కలిగిన ఈ వ్యాపారస్తులకు భద్రత ఉండదు.
ప్రాణానికి భద్రత ఉండదు, వ్యాపారానికి భద్రత ఉండదు. కాబట్టి ముఖ్యంగా నేను అటువంటి వాళ్ళు పరాయి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి స్థానికంగా ఉండే ఈ చిన్న చిన్న నా వాళ్ళందరినీ బాధ పెడితే కొంచెం నేను వ్యతిరేకమే దానికి. అందుకే పోలీసులు కూడా నేను కంప్లైంట్ చేస్తాను. ఎవరి దగ్గర అయితే వారి దగ్గర లైసెన్స్ వెపన్స్ అవన్నీ ఉన్నాయో తీసేసుకొని వాళ్ళు ఇక్కడి నుంచి పంపించి ఏర్పాటు చేస్తే భద్రత ఉంటుంది, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉంటుంది, వ్యాపారాలకు కూడా భద్రత ఉంటుంది అనేది నా ఉద్దేశం. స్థానిక వ్యాపారస్తులకు రాచమల్లు ఎప్పుడూ అనుకూలమే.
మా సమస్య ఏమిటంటే ఈరోజు ప్రధానంగా ప్రతి ఒక్క వ్యాపారంలో బయటి వాళ్ళు వచ్చి, అంటే అదర్ స్టేట్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ చాలా ఇబ్బంది పెడుతున్నారు. మాకైతేనేమి, కార్పెంటర్లకైతేనేమి, తర్వాత ఇక్కడ లోకల్గా మనము చేయాల్సిన ప్రతి ఒక్క పనిని వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నారు. సరే ఓకే, వాళ్ళు చేసుకుంటున్నారు, బాగానే ఉంది. కాకపోతే వాళ్ళల్లో వాళ్ళే కొట్లాట పెట్టుకొని వాళ్ళే చాలా ఇబ్బంది దాడులు చేసుకుంటే కాడికి వచ్చినప్పుడు మన పరిస్థితి ఎట్లా ఉంటుంది? అందుకనే మేమందరము ఒక యూనిటీగా గ్లాసు, మేము అల్యూమినియము, స్టీలు, గ్లాసు దీనికి సంబంధించిన ఓనర్స్ are workers మొత్తం మేము మొత్తం దగ్గర దగ్గర 200 మంది ఉన్నాం ఇక్కడ ఊర్లో. మేమందరము కలిసి ఒక యూనియన్ పెట్టుకొని మన రాచమల్లు ఎమ్మెల్యే గారు రాచమల్లు సుబ్బారెడ్డి దగ్గరికి వచ్చి మేము చెప్పడం జరిగింది. ఆయన మాకు సహకరిస్తానని కూడా చెప్పారు. ఆయన మాకు హామీ కూడా ఇచ్చాడు. అందువల్ల మేము ఈ రోజు నుంచి మేము ఒక యూనిటీగా ఒక యూనియన్ పెట్టుకొని మేము ఎవరు రాకుండా, ఎవరైనా వస్తే వాళ్ళకు నచ్చజెప్పి, నాయన మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, ఫస్ట్ మీకు 2 రోజులు 3 రోజులు టైం ఇస్తాము, మీరు ఏదో ఫ్యామిలీలు వీమిలీలు వచ్చింటారంతా, మీరు దయవుంచి ఇక్కడి నుంచి వెళ్ళండి అని 2 రోజులు 3 రోజులు చెప్పి తర్వాత మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి తర్వాత వాళ్ళని పంపించే ఏర్పాటు చేస్తాం. దయవుంచి అందుకు కాబట్టి మీరు ఎవరు కూడా బయట వాళ్ళు ఇక్కడికి వచ్చి స్టీల్ కానీ గ్లాస్ కానీ మీరు వ్యాపారం చేయొద్దని మేము దయ ఉంచి మిమ్మల్ని కోరుకుంటున్నాం. అది నా
కస్టమర్లు కూడా మాకు సహకరించాలి.
అయితే కస్టమర్లు కూడా మాకు సహకరించి మీ పక్కన ఉండే వ్యక్తులకు, అంటే మీ ఊర్లో ఉండే వ్యక్తులకు సహకరించి, మీకు ఏదైనా రేపు సమస్య వస్తుంది, అది ఆ పైపులది కానీ తర్వాత గ్లాస్ కానీ మీకు సమస్య వస్తుంది, ఆ వచ్చినప్పుడు మళ్ళీ మమ్మల్ని పిలిచాల్సిందే.
కస్టమర్లు లోకల్ వాళ్ళకు.
వాడేముంది ఈరోజు చేసి వెళ్ళిపోతాడు. కస్టమర్స్ కూడా మేము బాగా గమనించుకోమని చెప్తున్నాం. రేపు ఏదైనా రిపేర్ వస్తే మళ్ళీ మేము రావాల్సిందే. దాని గురించి మీరు దయ ఉంచి కస్టమర్లు కూడా మాకు చాలా చాలా వరకు మాకు సహకరించాలని మిమ్మల్ని కోరుకుంటున్నామన్న.